అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లెక్కడుతుండే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి బుధవారం 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లెక్కడుతూనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దానియేలు గ్రంథము మనం చూసినట్లయితే 10వ అధ్యాయం 12వ వచనం. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు అతడు, దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనసును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకున్న మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చితిని. సో ఈరోజు మనం చూస్తున్నటువంటి మాట, భయపడకము, నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటను బట్టి నేను వచ్చితిని అంటున్నాను. సో దానియేలు గురించి దేవుడు మాట్లాడతాడు, నువ్వు చెప్పిన మాట వినబడినది. సో దానియేలు ఏం చెప్పాడు అని అంటే, ఇక్కడ చూడండి, ఆ మొదటి దినము, దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం మధ్యలో చివరిలో, ఆ మొదటి దినం మొదలుకొని, ఏ మొదటి దినం? దేవుని ఎదుట నిన్ను తగ్గించుకున్న ఆ మొదటి దినం మొదలుకొని, అంటే దేవుని ఎదుట ఏదైతే మొదటి దినం తగ్గించుకున్నాడో అప్పటి నుండి ఏమంటున్నాడు, నువ్వు చెప్పిన ప్రతి మాటను బట్టి నేను వచ్చి అంటున్నాడు. సో దానియేలు దేవుని ఎదుట తగ్గించుకున్న దినం ఎలాంటిది? దానియేలు దేవుని ఎదుట తగ్గించుకోవడానికి కారణం, తగ్గించుకున్న దినము మనం చూసినట్లయితే దానియేలు మొదట పలికిన మాటలను చూడగా, అంటే ఆ తగ్గించుకున్న రోజు దానియేలు మొదట పలికిన మాటలు ఏంటి అని అంటే, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం చూడండి. ఎందుకంటే ఆ మొదటి దినం అన్న దానికి ఎక్కువ ఆధారాల్లో మొదటి అధ్యాయం మనం కొన్ని విషయాలు చూస్తాం, చాలా ఉన్నాయి, కానీ మనకు అవి సమయం లేదు కాబట్టి కొన్ని విషయాలు మనం చూస్తాం. ఏంటి మాట అంటే, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం, రాజు భుజించు భోజనము పానము చేయు ద్రాక్ష రసమును పుచ్చుకొని తను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకున్నట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. సో ఇక్కడ మనం గమనించాల్సిన కోణం ఏంటంటే, దానియేలు యొక్క జీవితంలో దానియేలు పలుకుతున్నటువంటి మాట, దానియేలు యొక్క జీవితంలో దానియేలు మొదట చెప్పినటువంటి మాట కానీ, మొదట దానియేలు యొక్క ఆలోచన ఏంటంటే, మొట్టమొదటిగా చూస్తున్నాము ఏమని, అపవిత్రపరచుకోనకూడదని దానియేలు ఉద్దేశించి. సో దానియేలు ఏదైతే ఉద్దేశించాడో అది గొప్పది. ఇక్కడ దానియేలు యొక్క జీవితంలో దానియేలు మొదటి మాట ఆ పలుకుతున్నటువంటి సందర్భాల్లో దానియేలు యొక్క జీవితం ఎలా ఉందంటే, తాను ఉద్దేశించిన ఉద్దేశం గొప్పది. తాను ఉద్దేశించిన ఉద్దేశం గొప్పది. దేవునిలో మంచిగా ఉండాలన్న ఉద్దేశం కలిగి ఉంటాడు దానియేలు. దేవుని దృష్టిలో మంచిగా ఉండాలన్న ఉద్దేశం కలిగి ఉంటాడు దానియేలు. ఈరోజు చాలా మంది క్రైస్తవుల యొక్క జీవితాల్లో, చాలా మంది దేవుని ప్రజల యొక్క జీవితాల్లో దేవుని దృష్టిలో దేవుని యొక్క ఉద్దేశాల్లో మంచిగా ఉండాలని ఎవరు లేరు. చాలా ఎవరు లేరంటే అందరూ కాదు నేను అంటాను, కొందరు వ్యక్తుల యొక్క జీవితాలు చూడగా దేవునిలో ఎలా ఉండ పర్లా, దేవుని ఉద్దేశాలు ఎలా ఉండ పర్లా, మన ఉద్దేశాలు నెరవేర్చబడాలి, మన ఆలోచన నెరవేర్చబడాలని మనం చూస్తాం. కానీ బైబిల్ అంటుంది కదా, దేవుని వాక్యాన్ని చూసినట్టు దానియేలు మొదట పలికిన ఆ మాట మొదట పలుకుతున్నప్పుడు తన జీవితం ఎలా ఉందంటే, తాను ఉద్దేశాలన్నీ కూడా దేవునికి సంబంధించినవి కానీ లోక సంబంధమని కావు.
తాను ఉద్దేశించినది ఏంది? దైవికమైన క్రమంలో ఉద్దేశంతో కూడిన ఆలోచన ఉండే తప్ప భౌతికమైన ఆలోచన లేవు. అందుకే దానియేలు దగ్గరికి నువ్వు చెప్పిన మాటను బట్టి నీ దగ్గరకు వచ్చింది అంటున్నాడు. మనం దైవికమైన ఆలోచన కలిగి ఉంటే, దైవికమైన ఉద్దేశాలు కలిగి ఉంటే, మనల్ని మనం మన జీవితాన్ని నష్టపరచుకోకుండా దైవికమైన ఉద్దేశాలు మనం కలిగి ఉన్నప్పుడు ఆ దేవుడు మన దగ్గరికి రావడానికి ఇష్టపడతాడు. ఇది మొదటి మాట. రెండో మాట ఏంటి చూడండి, ఇదే వచనం మొదటి అధ్యాయం 8వ వచనం దానియేలు గ్రంథంలో, తాను అపవిత్రుడు కాకున్నట్లు, పవిత్రుడు కాదు, అపవిత్రుడు కాకున్నట్లు. సో దానియేలు యొక్క జీవితంలో రెండో కోణం ఏంటంటే, దేవుడు దానియేలు దగ్గర రావడానికి రెండో రీజన్ ఇదే. ఏంటి అని అంటే, మొట్టమొదటిగా దానియేలు ఉద్దేశాలు దైవికమైన క్రమంలో ఉన్నాయి. రెండోదిగా దానియేలు పవిత్రుడిగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు కానీ అపవిత్రుడిగా అవటానికి ఇష్టపడతలా. దానియేలు యొక్క జీవితంలో పవిత్రుడిగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఏ అపవిత్రతను కూడా తన జీవితంలో రావడానికి ఇష్టపడతలా. అపవిత్రమైన దాన్ని తన దగ్గర నుంచి దూరం చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. పవిత్రుడిగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు మన క్రైస్తవ జీవితంలో, ఈరోజు మన విశ్వాస జీవితంలో మనం ఏదైతే అపవిత్రమైన దాన్ని మన దగ్గరికి తెచ్చుకుంటున్నామో, ఏ అపవిత్రమైనది అయితే మన దగ్గరికి సమీపంగా వస్తుందో, సో దాన్ని బట్టే దేవుడు మన దగ్గరికి రాకుండా దూరంగా వెళ్ళిపోతున్నాడు. దానియేలు మొదట నువ్వు పలికిన మాటలు, ఆ మొదటి జీవితం దానియేలు ఎలా ఉంది? దేవుని ఉద్దేశాలు కలిగిన వాడు ఉన్నాడు. రెండు, పవిత్రమైన వాడు ఉన్నాడు. కాబట్టి దేవుడు తన దగ్గరకు వచ్చాడు. నీ ఉద్దేశాలు దేవునికి సంబంధించినవి ఉంటే, నీ యొక్క జీవితం పవిత్రమైనది ఉంటే దానియేలు దగ్గరకు వచ్చిన దేవుడు నీ దగ్గరకు నా దగ్గర కూడా వస్తాడు. ఇది రెండో కోణం. మూడో విషయాన్ని చూసినట్టయితే దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో చూడండి, వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని. దానియేలు యొక్క జీవితం ఏంటంటే, దానియేలు యొక్క ప్రణాళిక ఏంటి? అవి పుచ్చుకోవద్దు. నేను వేటిని పడితే అవి పుచ్చుకోవడానికి పుచ్చుకుంటే నా దేవుని దృష్టిలో నేను దోషిగా అవుతా, నా దేవుని దృష్టిలో నేను పాపిగా చేయబడతానేమో, ఏది పడితే అది నేను పుచ్చుకోను. చాలామంది ఈ రోజుల్లో రక్షించబడిన వారు, మారుమనసు పొందిన వారు, బాప్తిసం తీసుకున్న వారు, ఇంక్లూడింగ్ గవర్నమెంట్ జాబ్ కానీ ఏదైనా జాబ్ చేసేవాళ్ళైనా లంచం తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎవరండి లంచం తీసుకునేవాళ్ళు? ఇలా లంచం తీసుకోవడం ద్వారానే జీవితాన్ని ఎంతో మంది నష్టపరుచుకుంటారు. ప్రియులారా, ఇక్కడ గమనించాల్సిన కోణం ఏంటంటే, నేను పుచ్చుకొనకుండా సెలవిమ్మంటున్నాడు. అది నా చేతులకు రావద్దు. అపవిత్రమైనది ఏది కూడా, దేవుడు నిషేధించినది, దేవుడు వద్దన్నది ఏది కూడా, దేవుడు చేయొద్దన్నది ఏది కూడా నా చేతుల దగ్గరకు రాకుండా నాకు సెలవిమ్మంటున్నాడు. మనం ఏం చేస్తామంటే దానియేలు కంటే డిఫరెంట్గా ఉంటాం. మనం ఏం చేస్తాం? ఏది దేవుడు వద్దన్నాడో దాన్ని పట్టుకుంటాం, అపవిత్రమైనది. దానియేలు అవి పట్టుకోకుండా, అవి పుచ్చుకొనుకోకుండా నాకు సెలవిమ్మంటున్నాడు. అవి నా దగ్గరికి రావద్దు, నా నోటికి రావద్దు, నా చేతుల్లో కూడా రావద్దు అని దానియేలు సెలవిస్తున్నాడు కాబట్టి, సెలవిమ్మని అడుగుతున్నాడు కాబట్టి, దానియేలు యొక్క జీవితంలో దేవుడు దానియేలును చూసిన విధానాన్ని బట్టి, తన జీవితాన్ని బట్టి దేవుడు దానియేలు దగ్గరికి వచ్చిన అనుభవాన్ని చూస్తున్నాడు. ఈరోజు దేవుడు నా దగ్గరకు రాకపోవడానికి కారణం ఏంటంటే, నీ మాటను బట్టి నేను వచ్చింది అంటున్నాడు. ఎందుకంటే మన మాట ఇంపార్టెంట్. దానియేలు ఉద్దేశాలు కరెక్ట్గా ఉన్నాయి, దేవునికి సంబంధించినగా. దానియేలు జీవితం పవిత్రమైనదిగా ఉంది. దానియేలు యొక్క అనుభవం చూడగా మూడోదిగా చూసినట్లయితే తాను అపవిత్రమైన దాన్ని పుచ్చుకోనుకోకుండా, దైవికమైన క్రమంలో అంటే దేవుని తీర్పు వచ్చే వాటిని పుచ్చుకోనుకోకుండా, దేవుని దృష్టిలో మంచిగా ఉండేదాన్ని పుచ్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఇక నాలుగో కోణం చూడగా ఇదే వచనం చివరిలో, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8 వచనం చివరిలో, నపుంసకుల అధిపతిని వేడుకొనగా, వేడుకుంటున్నాడు దానియేలు.
నాకు ఈ అపవిత్రమైన జీవితం వద్దు, నాకు దేవుని దృష్టిలో దోషిగా చేయబడే జీవితం వద్దు, దేవుని దృష్టిలో నష్టంగా చేయబడే జీవితం నాకు వద్దు, నాకు కావాల్సింది మంచి జీవితం. మీరు పెట్టేది నాకు వద్దు, మీ ద్వారా ఇవ్వబడింది నాకు వద్దు. ఈ రక్త మాంసాలు తింటాం కానీ ఇవన్నీ తింటాం కానీ మనిషి ఆరోగ్యవంతుడు కాదు. నా దేవుడి ద్వారా నేను ఆరోగ్యవంతుడు కాగలుగుతా, నా దేవుని ద్వారా నేను ఆరోగ్యవంతుడిగా ఉండగలుగుతా, ఇవి నాకు వద్దు అని చెప్పి దానియేలు యొక్క జీవితం ఏం జరుగుతుందండి? దేవుని దృష్టిలో నిర్దోషిగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. అందుకే దేవుడు దానియేలు దగ్గరకు వచ్చిన అనుభవం చూస్తున్నాం. సో మన జీవితాల్లో కూడా దేవుడు మన దగ్గరికి రావాలంటే మనం కూడా ఏం చేయాలి? అపవిత్రమైన దాన్ని దూరం చేసుకోవాలా, పవిత్రమైన దాని కొరకు, క్షేమకరమైన మేలైన దాని కొరకు వేడుకోవాలి దేవుని సన్నిధిలో. అప్పుడు దేవుడు మన దగ్గరకు వస్తాడు. ఇక ఐదో కోణం చూడండి, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనం. భోజనమునకు శాఖ ధాన్యములను పానమునకు నీళ్లును నీ దాసులమగు మాకిప్పించి దయచేసి 10 దినములు మమ్మల్ని పరీక్షించు. దానియేలు యొక్క జీవితాన్ని పరీక్షగా పెట్టుకున్నాడు. ఒక పరీక్షగా పెట్టుకుంటూ వస్తున్నాడు. మమ్మల్ని పరీక్షించు, మమ్మల్ని పరీక్షించు. ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని దృష్టిలో నువ్వు పరీక్షించబడాలి. దేవుని దృష్టిలో పరీక్షించబడాలి. ఎప్పుడైతే దేవుని దృష్టిలో నువ్వు పరీక్షించబడతావో సువర్ణ వలె తీర్చబడతావు. సో దానియేలు యొక్క జీవితం ఇప్పుడు ఎలా ఉంది? పరీక్షించబడటం ద్వారా సువర్ణ వలె ఉన్నాడు. కాబట్టి దానియేలు దగ్గరకు దేవుడు రావడానికి కారణం. మన జీవితం చూడగా ఎన్నో అపవిత్రమైనది, ఎంతో పాపంతో కూడింది ఉంది. అందుకే దేవుడు మన దగ్గర రావట్లేదు. మనం కూడా సువర్ణ వలె ఉంటే, దానియేలులాగా ప్రతి పరిస్థితిలో పరీక్షించబడిన వారమై సువర్ణ వలె తీర్చబడితే దేవుడు మన దగ్గర కూడా వచ్చి మనల్ని మనకేం కావాలో అది ఇచ్చేవాడు ఉంటాడు. ఈరోజు నీ మాటను బట్టి దేవుడు నీ దగ్గర రావట్లేదు. చూడండి, మన ఉద్దేశాలు సరిగ్గా లేవు, మన జీవితం సరిగ్గా లేదు, మన యొక్క శరీరం సరిగ్గా లేదు, పుచ్చుకునే విధానం, ఇంకా మనం వేడుకునే సరిగ్గా లేదు, మనం పరీక్షించబడిన విధానంలో కూడా సరిగ్గా లేవు. అందుకే దేవుడు మన దగ్గర రావట్లేదు. దానియేలు లాంటి జీవితం మనకు కలిగి ఉంటే దేవుడు మన దగ్గరికి వస్తాడు, మనకేం కావాలి ఇది ఇచ్చేవాడు ఉంటాడు. సో అట్లు దానియేలు లాంటి జీవితం మనం కలిగి, దానియేలు మొదటి మాట ఎలా పలుకుతూ వచ్చాడు, నీ మాటను బట్టి, నువ్వు చెప్పిన మాటను బట్టి నీ గనుక నువ్వు చెప్పిన మాటలు వినబడిన కనుక నీ దగ్గర నీ మాటను బట్టి నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. సో మన మాటలు కూడా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి మహిమకరమైన జీవితాన్ని మనం జీవించినట్లు ప్రభు మన సాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. దానియేలు లాంటి జీవితం మీరు మాకు అనుగ్రహించండి. దానియేలు లాంటి ప్రార్థనా జీవితం మాకు అనుగ్రహించండి. దానియేలు ఎలా జీవిస్తున్నాడో అలాంటి జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించి, అలాగ సువర్ణం వలె, అలాగ ప్రభు శ్రేష్టకరమైన వారుగా, అలాగ పవిత్రమైన వారుగా మేము జీవించినట్టు సాయం చేసి దుష్టుని కార్యాలు లయపరచమని దానియేలు దగ్గరకు వచ్చి దానియేలు చెప్పిన మాట ప్రకారం దానియేలు దగ్గరకు వచ్చింది దేవుడు మా మాట ప్రకారం కూడా మా దగ్గరకు వచ్చి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు యేసు క్రీస్తు నామములో శుభాభివందనములు. ప్రైజ్.